బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు పసివా.
రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట.
నేను అందరికీ ప్రేజ్ లార్డ్. అండ్ మన కాలేబన్న ఈరోజు కలవడం జరిగిందన్నమాట, వచ్చిండి వర. ఎందుకోసము దేనికోసం అనేది చాలా మందికి అర్థం కానికి మరి మేము కూడా ముందుగా ఉండి అన్నకి బ్యాక్ సపోర్ట్ అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకోవచ్చు. చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నాను అనమాట. చాలా మంది నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి అన్న ఒక విషయాన్ని బట్టి, క్రిస్మస్ సంబంధించిన దాన్ని బట్టి మరి ఎట్లా ఏం చేద్దాం అనేసి ఒక ఆలోచనతో మమ్మల్ని అడగడం జరిగిందన్నమాట. అయితే నాతోటి స్నేహితులు కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు మేము మరి ఆ కాలేబన్న ముందుగా ఉండి మమ్మల్ని నడిపించడం, మేము అతని ద్వారా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇందులో మళ్ళీ ఇంకొకటి విషయం ఏంటంటే
రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట.
శివ అనే వ్యక్తి కూడా ఇందులో పార్టిసిపెంట్స్ అంటే వాక్య బోధన చేశారు అనమాట. కాలేబన్న శివ అంటే శివ పేరు ఇప్పుడు జాన్ వెస్లీ అనమాట. అతను అతను కూడా వస్తున్నాడు, సంతోషం.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యం.
ఎందుకంటే ఎప్పుడు మేము అనుకోలేదు, యాక్చువల్లీ ఎక్కడ అనుకోలేదు మేము ఇట్లా ప్రోగ్రామ్ చేస్తాము అనేసి అయితే అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. మాత్రం అవుతుందా అనుకుంటున్నాం అనుకుంటున్నాం ఇంకా మాకే ఇంకా మాకే డౌట్ ఉన్నది, అది చేస్తామా చేయమా అనేది కూడా. చేయలే ఏదైనా చేద్దామా అని ఫిక్స్ అయినాం కాబట్టి ముందుకు ఉండాలని అనుకుంటాము. మేము ఒక ప్రోగ్రామ్ చేయబోతున్నాము, దాని గురించి మరి అన్న మనకి దానికి సంబంధించింది కూడా చెప్తాను అనమాట. కొంచెం మీరందరూ విన్న తర్వాత ఆ ప్రోగ్రామ్ కి అటెండ్ కండి, రండి. ఇందులో అందరూ ఆహ్వానితులే, అందరూ రావచ్చు. యూట్యూబ్ వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, నా బంధువులు కావచ్చు, నా నా అవసరం నా ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా చాలా మంది కావచ్చు, రావచ్చు. ఇక మిగతా ఏమున్నా అన్న మనకి చెప్తా ఉన్నా. అన్న ప్రెసిడెంట్ అన్న.
Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నా యొక్క ప్రణాళిక ఏంటంటే, దేవుడు ఎక్కడో ఉన్నటువంటి నా జీవితాన్ని మార్చి ఈ నేటి దినమున నాకు రక్షణ ఇచ్చి నన్ను కాపాడి ఎంతవరకు ఒక దేవుని యొక్క సన్నిధిలో నన్ను నడిపించి అనేకులకు దేవుడు అంటున్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని. అంటే మరి దేవాతి దేవుడే శిష్యులు అడిగినప్పుడు, మరి నేను నశించిన దానిని వెతికి రక్షించడానికి నేను వచ్చి ఉన్నాను.
సర్వలోకానికి వెళ్ళుడి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పి మీరు అదే ప్రణాళిక చొప్పున అదే పరిశుద్ధాత్మ ద్వారా నేను ముందుకెళ్లడం జరుగుతుంది. మరి వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఎందుకంటే ప్రాముఖ్యంగా దేవునికి, దేవుని నామములో మీ అందరికీ నా వందనాలు. మరి ఆ యేసుక్రీస్తు ప్రభు జన్మదినము, నీతి సూర్యుడు అటువంటి యేసుక్రీస్తు ప్రభు మరి ఆకాశ మహాకాశ గగనాలను చీల్చుకొని నీతిమంతురాలైనటువంటి కన్యమరియకు జన్మించి మన మానవాళి కొరకే ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన నీతిమంతురాలు కన్యమరియను అభిషేకించుకున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా కుమారుని కన్నది. ఆ మరి ఆ మరి ఎంత గొప్ప వింతది. అందుకొరకే నూతనంగా ఈ శుక్రవారం పదమూడు తారీఖు సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ యేసుక్రీస్తు ప్రభు జనన దినము గురించి మరి Christmas celebration, semi Christmas celebration జరగబోతుంది. మీరందరూ ఆ దేవుని ప్రేమను బట్టి, దేవుని యొక్క నామమును బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు వస్తారని చెప్పి దేవుని నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. పదే పదే చెప్తున్నాను ఏంటంటే నిజమైనది తెలుసుకోవాలా. క్రిస్మస్ అనగా దేవుడు జన్మదినము అంటే యేసుక్రీస్తు ప్రభు జననము దేని గురించి అంటే ప్రతి ఒక్కరిలో అలనాడు నీతిమంతురాలైనటువంటి కన్య మరియను దేవుడు అభిషేకించుకున్నాడు, తనలో జన్మించాడు. అదే విధంగా పాపులమైనటువంటి మన జీవితాల్లో కూడా మన హృదయాల్లో యేసుక్రీస్తు ప్రభు జన్మించాలి. నిజమైన క్రిస్మస్ ఆరాధన దేవుని సన్నిధిలో ఆరాధించడం. ఆ మనము ప్రతి పండుగకి క్రిస్మస్ వచ్చిందంటే ఇండ్లకు సున్నం వేసుకునడము, బట్టలు కొనుక్కొనడము, ఆ పిండి వంటలు చేసుకునడము కాదు. కానీ మనము నిజమైనది దేవుని సన్నిధిలో ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. ఇది మీరు తెలుసుకొని ఆ క్రిస్మస్ సెలబ్రేషన్ లో అందరు పాల్గొనగలరని మా యొక్క ప్రార్థన. దేవునికి స్తోత్రం
నీవు నన్ను నడిపించుటకు.
కలుగునుగాక. నాతోటి మా యొక్క స్నేహితులు, సహోదరుడు, ఆత్మీయుడు మరి ప్రభు మరి ఎంతో ఆత్మీయంగా మరి నాకు సహకరించి ఆ మరి నేటి దినమున ఈ వీడియో చేయడానికి వీటన్న సహకరించి మరి ఇట్లా చేస్తే బాగుంటదన్నా అని నాకు ఒక్కసారి చెప్పినప్పుడు సరే బ్రదర్ అని చెప్పి తనతో కలిసి మేము ముందుకు సేవ చేయడానికి వెళ్ళడానికి పూనుకుంటున్నాం. కాబట్టి మీరందరి గురించి మీరందరు గురు మీరందరూ మా కొరకు, సంఘం కొరకు, రసూల్పురనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవాళి కొరకు ప్రార్థన చేయండి. అదే విధముగా మరి మన రాష్ట్రం కొరకు, మన తెలంగాణ రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ కొరకు, భారతదేశం కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా అనేకులు దేవుని దేవుని సన్నిధిలో దేవుని నామంను బట్టి రక్షించబడి అనేకులు దేవుని రాజ్యాన్ని కట్టాలని దేవుని నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
നിന്റെ ദർശന കാരുണ്യമാൽ സർവലോകർക്കും നന്മയേകും കാരുണ്യമാൽ ബെത്ലഹേമിന്റെ മാറിലൊരാരോമൽ ഉണ്ണിറ.
Amen. Thank you very much. అందరూ ఈ వీడియో చూసిన తర్వాత కొద్దిగా లైక్ చేయండి. మీరందరూ మనకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మేము ఒకటి ముందుగా అనుకొని మరి పాస్టర్ మన కాలేబన్న ఆయన సేవలో మేము కూడా ముందుకు కొనసాగాలని ఆశపడుతున్నాము. మరి ఆశ ఆశపడుతున్న మనుషులను దేవుడు తృప్తిపరచాలని చెప్పిన ఆ వాక్యాన్ని బట్టి మేము ముందుకెళ్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ గా ఉంటారు, హెల్ప్ చేస్తారు అనుకుంటున్నాము. దీన్ని మనం తప్పుగా అనుకుంటే మాత్రం I'm very sorry. ఓకేనా? Right, praise Lord.
Thank.